నవంబర్ ఇరవై రెండవ తేదీన ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నిర్వహించిన India National Talent Search Olympiad పరీక్షల్లో శ్రీ చైతన్య karimnagar ఐపీఎల్ విద్యార్థులు అద్భుతమైన ప్రదర్శనను కనబరిచారు. సుమారు ఐదు వందల డెబ్బై పైచిలుకు విద్యార్థులు పాల్గొనగా నాలుగు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు సెకండ్ లెవెల్కు ఎంపికయ్యారు. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులు రెండవ లెవెల్కు సన్నద్ధం కావాలని ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య గారు ప్రోత్సహించారు. ఈ మేరకు ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఉపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల chairman Mallampati Sridhar, director Srividya, A G M Raju, principal Raj Kumar Acharya, coordinator Praveen, I P L incharge Srikanth Reddy, C batch incharge Madhukar, olympiad విభాగం ఇన్ఛార్జి శరత్, తిరుపతి నాగరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.